నమస్తే తెలంగాణ. ముట్టుకుంటే కూలుడే, ఆఖరి అర కిలోమీటర్ అడుగు పెట్టలేని పరిస్థితి. ఎస్ఎల్బిసి టన్నెల్లో బీతావాహ దృశ్యం. నూట యాభై మీటర్ల మేర కూలిపోయిన సొరంగం. కార్మికులు అక్కడే చిక్కుకున్నారని అంచనా. టచ్ చేస్తే ఇంకెంత కూలుతుందోనని ఆందోళన. లోపలికి వెళ్ళిన కొద్దీ పెరుగుతున్న ఊటనీరు, పేరుకుపోయిన బురద, తోడివేత కూడా కష్టమే. మూడు కిలోమీటర్ల వరకే సెల్ ఫోన్ సిగ్నల్స్. సొరంగమంతా చీకటి, విద్యుత్ లేక ఆటంకం. పనిచేయని కన్వేయర్ బెల్ట్, డ్రోన్స్ కెమెరా, కొలిక్కిరాని రెస్క్యూ ఆపరేషన్పై తర్జన భర్జన. ఎటు చూసినా బురద, మట్టి, రాళ్ళు, శిథిలాల గుట్టలు, ఉబికి వస్తున్న ఊటనీరు, శిథిలాల మధ్య కూరుకుపోయిన టన్నెల్ బోర్ మిషన్ వెనుక భాగం, వంగిపోయిన వెంటిలే వెంటిలేషన్ ట్యూబ్, చుట్టూ చిమ్మ చీకటి, పైగా కరెంటు సౌకర్యం లేదు. ఇది ఎస్ఎల్బిసి సొరంగంలోని భయానక పరిస్థితి. దాదాపు నూట యాభై మీటర్ల మేర టన్నెల్ కూలిందని గుర్తించగా ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడున్న స్థితిలో అక్కడికి మానవ మాతృలెవరు అడుగు పెట్టలేని దుర్భర స్థితి నెలకొన్నది. నీళ్లు తోడలేరు, మట్టి దిబ్బల్ని ముట్టుకోలేరు, శిథిలాలు తొలగించలేరు. టన్నెల్ను ఎక్కడ తాగితే ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో, ఉపరితలం ఇంకెంత కూలుతుందో తెలియని స్థితి. దీంతో సహాయక చర్యల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. ఇట్లా ముట్టుకుంటే కూలుడేనట. ఆ గోడలు, ఆ పైకప్పు, ఇదంతా ఎటు ముట్టుకుంటే ఎక్కడ కూలుతుందో, ఎక్కడ ముట్టుకుంటే ఎక్కడి నుండి వాటర్ భారీ ఎత్తున వచ్చి మరింత ప్రమాదం జరుగుతుందో అనే పరిస్థితులు లోపల ఉన్నాయట. వెలుతురు లేదు, సౌకర్యాలు లేవు, చిమ్మన చీకటి. పైగా ఇది టైగర్ జోన్, ఇది టైగర్ జోన్. నీళ్లు తోడలేని పరిస్థితిలో ఉన్నది ప్రస్తుతం. ఆఖరి అర కిలోమీటర్ ఛేదిస్తే ఆ ఎనిమిది మంది ప్రాణాలతో ఉన్నారా, ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు, అసలు ప్రాణాలతోటి ఉన్నారా, ప్రాణాలతోటి లేరా, ఆడ ఎనిమిది మంది మృతులై ఉన్నారా, ఎనిమిది మంది బిక్కు బిక్కుమంటూ ఏ ఎవరు ఏ రూపంలో ఏ దేవుడిగా వస్తారని ఆశ ఆశతోటి చూస్తున్నారా అనేది తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఇట్లున్నది ఇక్కడ పిక్చర్, పిక్చర్ ఇట్లున్నది. ఈ నీటి ప్రవాహం ఇదంతా లోపల ఎట్లున్నదో చూపించే ప్రయత్నం దీంతో ఈ పిక్చర్ తోటి వేసే ప్రయత్నం చేసిండు. సొరంగం పొడవు పదమూడు పాయింట్ ఎనభై ఐదు కిలోమీటర్లు. మొత్తం సొరంగం పొడవే పదమూడు కిలోమీటర్లు ఉన్నది. దీంట్లో ఇక వి ట్యూబ్, ఇది ట్రాక్, ఈ ట్రాక్ మించెలు పోతారు పోతే ఒకవేళ P one, P two, P three, P four అని లెవెల్స్ ఉన్నాయి.
టోటల్గా ఈ కింది లైన్ వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు కిలోమీటర్ల దాంతో ఉన్నది. టోటల్గా పద్నాలుగు కిలోమీటర్లు ఇక్కడ ఫైనల్ ప్రమాదం జరిగిన ప్రాంతం. అంటే ప్రస్తుతం పదమూడు కిలోమీటర్ల వరకు పోగలిగినాయి రెస్క్యూ బృందాలు. పదమూడు కిలోమీటర్ల వరకు ఇక్కడ రెస్క్యూ బృందాలు పోగలిగినాయి. ఆ ఆఖరి కిలోమీటర్ మాత్రం ఛేదించలేని పరిస్థితి ఇక్కడ ఈ వార్తను బట్టి మనకు అర్థమవుతున్నది.
పైప్ కూడా కట్ అయిపోయింది. పై వెంటిలేషన్ వెంటిలేషన్ పైప్ కూడా బెండ్ అయిపోయి కట్ అయిపోయింది.
ఈ ఇక్కడున్న ఈ వెంటిలేషన్ పైపు కూడా బెండ్ అయిపోయింది.
ఒక ఆక్సిజన్ కూడా అందదు.
ఆక్సిజన్ అందే పరిస్థితి లేదు, ఆక్సిజన్ అందే పరిస్థితి లేదు. వెలుతురు పడనప్పుడు మనిషి శరీరం ఆటోమేటిక్గా నిస్ నిస్సత్వకు గురవుతుంది. మనకి ఎప్పటికప్పుడు వెలుగు అందాలి. వెలుగు అందితే శరీరం తాజాగా ఉత్సాహంతో ఉంటుంది. వెలుగు అందుతుందంటే ఏంటిది కారణం? ఆటోమేటిక్గా గాలి అందుతుందని అర్థం. ఒక దిక్కు గాలి లేదు, ఒక దిక్కు వెలుతురు లేదు. మొత్తానికి మరిగా ఆశలు కొట్టేసుకోవాలని నా రాష్ట్ర సర్కార్ చెప్పింది. కానీ రాష్ట్ర సర్కార్ దుర్మార్గం కదా, కాబట్టి మనం ఆశలతోటే ఉందాం, వాళ్ళు ప్రాణాలతోటే బయటపడతారని చూద్దాం. ఏ టన్నల్లో లోకో ట్రాక్తో వెళ్ళగలుగుతున్నది ఈ పన్నెండు కిలోమీటర్ల మేర మేరకే. ఇగో ఇక్కడ ఈ పన్నెండు కిలోమీటర్ల మేరకే ఈ ట్రాక్ తోటి వెళ్తున్నారట. లోకో ట్రాక్ అంటే ఈ మన ట్రైన్ లాగా ఉంటుంది, ట్రైన్ లాగా ఉంటుంది, ఆ ట్రైన్ లాగా పోతారు. ఇక బి అందుబాటులో ఉన్న మొత్తం లోకో ట్రాక్ పొడవు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు లోకో ట్రాక్కు పొడవు ఉన్నది. ఇక అవశ్య అవక్షేపాలు శిథిలాలతో నిండిన ప్రాంతం. కుడివైపున ఐదు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు, కన్వేయర్ బెల్ట్ కూడా పనిచేస్తలేదు. టన్నెల్ బోర్ మిషన్ చివరి భాగం తర్వాత డ్రోన్ అందుబాటులో లేదు, డ్రోన్ కూడా లేదు. టన్నెల్ లోపల రోబోటిక్ కెమెరాలు పనిచేయడం లేదు. ఏ మొత్తం ఆటంకాలే ఇక, ఒక్కటి కూడా ఆశ ఉన్నది రాబాయ్ అన్నట్టు లేదు, ఏ ఆశ లేని విధంగా ఉన్నది లోపల. ఇక డి రెస్క్యూ సిబ్బంది చేరుకున్న పాయింట్ దాదాపు పదమూడు పాయింట్ ఏడు వందల తొంభై కిలోమీటర్లు. ఏ అదేవిధంగా పది పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు నీరు లేదు. అనంతరం పది పాయింట్ తొంభై ఐదు కిలోమీటర్ల వరకు ఒకటి పాయింట్ ఐదు అడుగుల ఎత్తు వరకు నీరు చే నీరు చేరు నీరు చేరిక. ఆ తర్వాత పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల నుంచి రెండు మైనస్ అదేవిధంగా రెండు పాయింట్ ఐదు అడుగుల వరకు నీటి మట్టం. ఇది చాలా పెద్ద ఎత్తున్నది నీటి మట్టం.
అంటే మోకాళ్ళ వరకు నడుం వరకు నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది. ఓకే, నీళ్ళు ఒక్కటే ఉన్నాయంటే నీళ్ళ నుంచి పోవచ్చు. ఇటు మట్టిపెడ్డలు కూరుతాండే, అటు నుంచి పైకుప్పు పైకప్పు కూలుతాండే. మొత్తం ఇప్పుడు ఎట్లున్నాయంటే కుక్క తోక తలిగి పందిరి ఎట్లా కూలిపోతుందో అంటే ఎట్లుంటుంది, గంత నాసిరకం అన్నట్టు. కుక్క తోక తలిగే పందిరి కూలిపోయిందంటే ఎంత నాసిరకంగా ఉంటుందో ఎస్ఎల్బీసీ లోపల కూడా గట్లనే ఉన్నది. గిట్ల ఎక్కడ ముట్టుకుంటే ఎటువైపు నుండి ఏ మట్టి దిబ్బలు కూలి ఈ రెస్క్యూ టీమ్ కూడా ఆ మరణం ప్రమాదం అంచుల్లోకి వెళ్ళిపోయేటట్టు ఉన్నది ఈ లోపల. మరి ఇంత భయానకమైన ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ని ముందటేసుకొని అంటే మీరు చంపాలనుకున్నారు ఇక గంతే మనుషుల్ని. ఓవైపు రైతుల్ని చంపాలనుకున్నారు, ప్రాజెక్టుల పేరుతో ఇట్లా కార్మికులను కూడా చంపాలనుకున్నారు. అది పరిస్థితి.